అందరికీ నమస్కారము. ఈరోజు మన బండ్లను ఈరోజు మనం కడుగుతున్నాము. ఇన్ని రోజులు కూడా దమ్ములలో మన బండ్లు అనేది తిరిగి ఉన్నాయి కాబట్టి మొత్తం మట్టి అనేది బాగా పట్టింది. అయితే మనకి ఇప్పుడు దమ్ములు అనేది కూడా మొత్తం కంప్లీట్ అనేది అయిపోయినాయి. మనం ఒప్పుకున్న ఖాతాలు మొత్తం కూడా మనం అనేది దున్నాము. అయితే ఈరోజు మన రెండు మూడు బండ్లని అంటే మన కొత్త బండిని కూడా వాటర్ వాష్ అనేది చేద్దాం అనుకుంటున్నాము. అదేవిధంగా మన రెండు బండ్లను కూడా ఈరోజు కడిగి మైనర్ రిపేర్లు ఏమైనా ఉంటే చిన్న చిన్నవి అనేది కూడా చేస్తాము. అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి, అదేవిధంగా కొత్తగా చూసేవారు మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి అలా పెట్టుకోవడం మర్చిపోమాకండి. కాదు ప్రెజర్ పెంచాల, అదేనా ప్రెజరు? ఏం రావట్లేదు అంతగానో. చేతితో తిప్పు, మామూలుగా ఇట్లా కలుపు చెప్తాను. ఉన్నది మొత్తం మొత్తం పొయ్యిగా అందులో సందులో గట్టి కొట్టు. చూడ ఓవర్ నాయన, అసలు మట్టే లేదన్నావుగా. ఓ నా మట్టి తీ, వచ్చింది బయటకు వచ్చింది, నువ్వు చేది పడిద్ది. అటే మాకు సైడ్కి వేద్దాం కానీ.
చెరు ముక్క వస్తుంది నా ముక్క
ఇందులో లేదా సందులో మట్టి?
చూడు
ఓ ఓ ఉంది, టైర్ నుంచి కొట్టు.
ఇదా
ఇటు నుంచి కొట్టు, లాగానే లేదుగా. ఓ ఓ జాగ్రత్త,
జరు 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 జరు
ఇటు కొట్టు కొంచెం. అమ్మో అది ఇటు ఇటు బయట తీగ చూడు.
చూడు మంచిగా నీట్గా కొట్టుగా, మళ్ళీ మళ్ళీ కొట్టకుండా.
పోనీ అయిపోయింది, పోనీ
ఏంది అయిపోయింది?
బయట
బాగానే రుద్దొద్దా కింద ఇది షాంపూలు పెట్టలేదు అట్టుంది ఇంకా.
ఎట్లా అసలు ఇవాళ ఈయన
చూడు దీనికి నయం కొంచెం ఇంట్లోనే లేదు, దానికే మరీ ఘోరం. మట్టి ఆడాడుందో చూసుకొని కొట్టుకో ఒకేసారి. ఈ మడ్గర్ రేక్ కింద ఉందిగా చూడు ఎంత ఉంది దాని కింద, బాగుంది. మడ్గర్ రేకులు మొత్తం అయిపోయిందా?
కడగలే, బయట మొత్తం అయిపోయింది.
మడ్గర్ రేకులు లోపల
ఇటు అయిపోయింది, ఇటు లోపల అయిపోయింది, ఇటు నువ్వు లోపల కడగలే, ఇంకా ఇది కడగాల.
చెక్కకు అంటదా మరి? ఇప్పుడు మనం పవర్ స్టీరింగ్ అనేది వాటర్ కొడుతున్నాను. ఇప్పటివరకు ఇది అనేది వాటర్ కొట్టి తుడుస్తున్నారు. ఇప్పుడు దీనికి కూడా నీళ్ళు అనేది కొడితే మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుంది వర్క్. ఎందుకంటే మూడు బండ్లతో రెండు బండ్లతో పాటు దీన్ని కూడా కడిగితే ఇది కూడా నీట్గా అనేది ఉంటుంది కదా. కొంచెం ఇన్ని రోజులు అనేది వర్క్ చేసింది కాబట్టి కొంచెం డస్ట్ ఉంది టైర్లకి, మొత్తం కూడా శుభ్రం చేయడానికి అనేది కడుగుతున్నాం. పోదానే ఏమైంది? నువ్వు ఇలా చదురుతూనే ఉండాలా, చదురుతూనే ఉండాలి నువ్వు. నీళ్ళు ఆఫ్ చేసి ఫస్ట్ రుద్దు, అది రుద్దుతే వస్తుంది మొత్తం. మొత్తం సర్ఫ్ కోటింగ్, షాంపూ కోటింగ్. దాన్ని కొంచెం చేతితో అట్లా ఇటు అట్లా నువ్వు కొంచెం బుర్జు వస్తుందిగా, రుద్దుగా నీట్గా ఉంది బండి. రేడియేటర్ కొట్టపోయినా కొన్ని
కొట్టినా
మళ్ళీ ఒకసారి ప్రెషర్తో కొట్టు, ఉన్నది గిన్నది మొత్తం పోద్ది డస్ట్.
ఓ దాని కింద దాని కిందనే ఉందిగా మట్టి బంపరు.
వీలే కదా దానికి.
షాంపూ రుద్దిన వరకు మొత్తం తుడు, కొట్టు వాటర్. షాంపూ ఎంతవరకు రుద్దినావు అంతవరకు కొట్టంటున్నా, మళ్ళీ ఆరిపోతుంది. పెద్ద గుడ్డ లేదా చిన్న దాంతో రుద్దుతున్నావు క్లాత్ రుద్దు దీన్ని.
స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేసి అవన్నీ అటు ఇటు కొట్టాలి.
ఎందుకు
గిన్నె గిన్నెలు లోన కింద ఉన్నాయి. అటు ఇటు కొడితే గిన్నె గిన్నెలు
దాన్ని కొట్టు
కొత్తది
సురేష్. తీయమ్మాడ. ఓకే ఓకే. రుద్దమాకలే మామూలు కొట్టు, కొత్త మామూలుగా డస్ట్ పోవడానికి రుద్దమాకలే అంటున్నా. ఏమైనా ఉంటే పోతుంది కదా నీళ్ళు కొడితే. టైర్లకు కొట్టపోయినా ఈ టైర్లకు.
బాగుందా?
ఇప్పుడే మన బండ్లు కడగడం అనేది అయిపోయింది. ఇప్పుడే బయలుదేరుతున్నాము. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే అయిపోయింది, బయలుదేరుతున్నాం. చూడండి, కొంచెం దారి అనేది కొంచెం బురద బురదగా ఉంది.